లగచర్ల అంశంపై BRS సభ్యుల నిరసనల మధ్య శాసనసభ 3 బిల్లులకు ఆమోదం తెలిపింది. Young India physical education sports varsity bill, Telangana విశ్వవిద్యాలయాల సవరణ bill, Telangana goods and services tax సవరణ బిల్లులకు ఆమోదం తెలిపింది. BRS సభ్యుల నిరసనలతో ఎలాంటి చర్చ లేకుండానే బిల్లులకు పచ్చజెండా ఊపింది. బిల్లుల ఆమోదం తర్వాత తెలంగాణ పర్యాటక విధానంపై స్వల్పకాలిక చర్చ జరిగింది. పదేళ్లలో BRS ప్రభుత్వం పర్యాటక రంగాన్ని ధ్వంసం చేసిందని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆరోపించారు. పర్యాటక రంగాన్ని బలోపేతం చేసి యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలను మెరుగుపరచడంతో పాటు రాష్ట్రానికి ఆదాయాన్ని పెంచుకునే దిశలో ముందుకు వెళ్తున్నట్లు మంత్రి తెలిపారు.
ఇప్పుడు ఏదైతే ఇక్కడ గొడవ చేస్తా ఉన్నారో గడచిన 10 సంవత్సరాల కాలంలో అసలు పర్యాటకాన్నే మర్చిపోయినరు. నేను మీకు అందరికీ తెలిసిన పేరే తారామతి బారాదారి ఉంది. అది ఈ రోజున కొన్ని వందల కోట్ల ఆస్తి. దానిపైన వస్తున్న ఆదాయం అధ్యక్ష గడిచిన 10 సంవత్సరాలు కేవలం నెలకు 5-6 లక్షల రూపాయలు. అదే ప్రైవేట్ రంగంలో కోట్లాది రూపాయలు సంపాదిస్తా ఉంటే వీళ్ళు మొద్దు నిద్రపోయి 10 సంవత్సరాలు పట్టించుకున్న పాపాన పోలే. పెట్టుబడులను ఆకర్షించడం కోసం ఈనాడు టూరిజం శాఖ ముసాయిదా తెలంగాణ టూరిజం పాలసీని 2025-30 రూపొందించే కార్యక్రమం చేసిన అధ్యక్ష. రాష్ట్రంలో ఈ యొక్క పర్యాటకాన్ని అన్ని విధాల పెద్ద ఎత్తున ప్రమోట్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం అధ్యక్ష. మా మిత్రులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఆ కల్చర్ పోయింది, ధ్వంసం చేసిండు కాబట్టి ఇటువంటి అనవసరమైన కార్యక్రమం చేస్తూ ఇలా ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చే కార్యక్రమం చేస్తారు. కాబట్టి దయచేసి ఈ యొక్క టూరిజం ప్రమోషన్ లో భాగంగా మీ అందరూ కూడా సహకరించాలని చెప్పని ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తూ.